ఇక బిగ్ బాస్లో ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. నాగార్జున సైతం ఒక స్మార్ట్ లుక్తో అయితే అడుగు పెట్టేశారు. ఇక హౌస్మేట్స్ నామినేట్ అయిన కంటెస్టెంట్స్కి ఒక టాస్క్ అయితే ఇచ్చడం జరిగింది. ఈ టాస్క్లో ఏ ఒక్కరు అయితే ఓడిపోతారో వాళ్ళే హౌస్ నుండి ఎలిమినేట్ అంటూ చెప్పుకుంటూ వచ్చారు. ఇక విష్ణుప్రియ మణికంఠ వద్దకి వచ్చేసరికి వారిద్దరూ అయితే గజగజ వణికిపోతూ కనిపించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మణికంఠ హౌస్లో ఉన్నన్ని రోజులు ఎంతగానో ఎమోషన్స్ పంట పండిస్తూ ఆఖరికి హౌస్ నుండి వెళ్ళిపోతాడేమో అంటూ భయపడుతూ కనిపిస్తూ వచ్చాడు. అయితే తను పర్ఫామ్ చేసిన తక్కువ, ఎమోషనల్ అవ్వింది ఎక్కువ అనే విషయం మణికంఠకి కూడా అర్థమైంది అంటూ చెప్పుకుంటూ వచ్చాడు. ఇకపైన మణికంఠ ఈ వీకెండ్ అయితే సేవ్ అయిపోయాడు. కానీ వచ్చే వారాల్లో మణికంఠలో మరో యాంగిల్ కనిపిస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. తను ఎంత ఏడ్చినా ఏడ్చినందుకు ఆడియన్స్ కూడా ఎంటర్టైన్ అవుతూ కనిపించేశారు. ఇక నాగార్జున సైతం ఇంప్రెస్ అవుతూ వచ్చేసారు. అలానే ఫైనల్గా ఇక టాస్క్లన్నీ పెట్టేగా ఇక బేబక్క your the eliminated అంటూ తననైతే పంపించేశారు మొత్తానికి హౌస్ నుండి. ఇక విష్ణుప్రియ అయితే కాస్త రిలాక్స్ అవుతూ కనిపించింది.